హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో తమ్మకాయలు అంట తమ్మకాయల పులుసు అండి. చాలా టేస్టీగా ఉంది. ఇది వండి తిన్నాం కాబట్టి దీని రుచి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. వీటిని ఒక్కొక్క చోట తమ్మకాయలు అంటారు, సమ్మకాయలు అని కూడా అంటారండి. మేము చిన్నపిల్లలప్పుడైతే సమ్మకాయలు అని అనేవాళ్ళము. అది మా నాన్న అడిగితే నవ్వునమ్మ మనం సమ్మకాయలు అని అంటాం, వీటిని ఏరియాని బట్టి కూడా వీటిని పేరు మారుస్తూ ఉంటారు. చెమ్మకాయలు అంటారు, ఇంకా ఏంటి తమ్మకాయలు అని కూడా అంటూ ఉంటారంట. అయితే వీటికి లేతగా ఉన్న అయితే కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ చేసాము, అందుకే చెప్తున్నాను నేను. ఇదిగోండి, ఈ మొనలు తీసేస్తే చాలు. ఇటు చివరి ఒక సైడ్ మాత్రం పీసులాగా వస్తుందండి. ఇవి లేతగానే ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఈ విధంగా పీసు తీసేస్తే ఇది బద్దలాగా వస్తుంది. ఇది కూరకి ఏమాత్రం పనిచేయదనమాట. తీసి పక్కన పడేసేసి వీటిలో లేతగా ఉన్నాయేమో చిన్న చిన్న ముక్కలు కోసాను. ఇది ముదిరిపోయిందండి, దీన్ని మాత్రం పచ్చడి చేశాను. పచ్చడి కూడా షార్ట్ వీడియోగా షేర్ చేశానండి. ఒకసారి టేస్ట్ చేశారంటే మాత్రం ఈ కాయలు కనిపిస్తే నిజంగా వదలరనమాట. ఇలా పీసు తీసేసి ఈ ముక్కల్ని కట్ చేసేసి ఒక గిన్నెలో వేసాను అనమాట. ఇదిగోండి, ఈ గిన్నెలో ఇట్లా ఇంత ఇంత ముక్కలు కో అంటే గోరు చిక్కుడుకాయ ముక్కలు కోసినట్లుగా కోసుకుంటే చాలు. ఈ ముదిరిపోయింది మాత్రం పచ్చడి చేస్తాను. ఈ వీటన్నిటిని కూర చేస్తానండి. వీటికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు పాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. రెండు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసి అవి కూడా వేసి తాలింపు తాలింపు పెట్టుకుంటే చాలు. కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు దినుసులు కూడా ఇప్పుడు వేస్తారు. నేనైతే కూర అంతా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా తాలింపు వేసానండి. చాలా బాగుంది. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ఈ చిన్న ముక్కలన్నీ మనం తాలింపులో వేసుకోవటమే. ఇవి ఉడకబెట్టనక్కర్లేదండి. కాయల్ని ఒకసారి కడిగేసుకుని ఇలా ముక్కలు కోసుకుంటే చాలు. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఈ తమ్మకాయ ముక్కలు కూడా వేస్తున్నాం అనమాట. ఇవి కూడా కలర్ చేంజ్ అవుతాయండి కొంచెం. లైట్గా సాల్టు ఇంకా పసుపు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ ఉప్పు వేసామంటే చెమ్మకాయల్లో ఉన్నటువంటి తడంతా బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోతుంది. మగ్గటానికి ఒక పది నిమిషాలు పడుతుందండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత మూత తీద్దాము. ఇది అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉంటే కింద పాన్ అనేది మాడిపోకుండా ఉంటుంది, కూర కూడా టేస్ట్ మారకుండా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసానండి. మీరు కారానికి సరిపడా అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ చెమ్మకాయల్లో ఉప్పు కానీ కారం కానీ తక్కువే పట్టుద్ది. అలా వేసుకుంటేనే వీటిలో ఉన్నటువంటి విటమిన్స్ మనకి చాలా వరకు అందుతాయి అన్నమాట. చింతపండు అయితే ఇది సరిపోతుంది. నీళ్లు పోసాం కదా, ఉడికినవి. ఈ ముక్కలు కొంచెం దగ్గరకు వచ్చేసింది. ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నాను ఇప్పుడు. ముక్క ఉడికింది కదిగోండి, గరిటెతో నొక్కితే చక్కగా తెలుస్తుంది, చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు చింతపండుని నానబెట్టేసి కడిగేసి నానబెట్టేసి పులుసులాగా పిసికి పక్కన పెట్టేసి ఉంచానండి చిక్కగా.
దీన్నే తరకలన్నీ తీసేసి ఈ కూరలో వేసేస్తున్నాం అనమాట. ఇది తినటం వల్ల ఉపయోగాలు ఎన్ని అంటే ఎన్ని అనేది చెప్పలేమండి, చాలా రకాలుగా ఉన్నాయి. న్యూట్రిషియన్స్ ఉంటారు కదా డాక్టర్లు, వాళ్ళు కూడా దీని గురించి చాలా మంచి అభిప్రాయం దీని పట్ల చూపించారు. అందుకని ఈ కూరని నేను వీడియో రూపంగా మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కాయల్ని ఈ విధంగా కూడా వండుకోవచ్చు అని. మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్నమ్మ వండినట్లు మేము తిన్నట్లు కొంచెం గుర్తుంది. అయితే ఇప్పుడైతే నేను నేను కర్రీ వండి మీకు షేర్ చేస్తున్నాను. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నానండి. అదే కొంచెం పచ్చిగా ఉన్నదైతే ఇంకొంచెం ముందు కూడా వేసుకోవచ్చు. కూర ఉడికిపోయి పక్కన పెట్టేసి మళ్ళీ అదే పాన్ని కడిగేసి దీనిలోనే తాలింపు పెడుతున్నాను అనమాట. ఈ తాలింపు విషయంలో చెప్పే విషయం ఏంటంటే కొంచెం చిటికెడంత ఇంగువ వేసుకోండి, టేస్ట్ మాత్రం అల్టిమేట్గా నిజంగా చాలా బాగుంది. ఇది రెండు రోజులున్నా కూడా నిల్వ ఉంటుందండి. మీరు ఒకవేళ అప్పటికప్పుడు అయిపోయినా సరే, లేదంటే నిల్వ ఉంచుకున్న కూర మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో ఇంకా కుకింగ్ వీడియోస్ చాలానే షేర్ చేస్తూ ఉన్నానండి. ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. మీ మంచి అభిప్రాయాన్ని మాకు కూడా తెలియపరచండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.